నరేష్ తులసిని ఖుషిని షాపింగ్కి తీసుకుని వెళ్ళి కావాలని తన మీద డౌట్ రాకుండా వాళ్ళ కోసం అని చెప్పి ఎన్నో వస్తువులను కొనిస్తూ ఉంటాడు. ఇక దాంతో తులసి ఎందుకండి ఇవన్నీ ఇప్పుడు అనవసరమైన ఖర్చు అని చెప్పి అంటూ ఉంటే, లేదు తులసి గారు, అయినా నేను ఎవరికి కొనిస్తున్నాను, నా కాబోయే భార్య కూతురికే కదా, నేను అమెరికాలో బాగానే సంపాదించానులేండి, ఈ మాత్రం కూడా మీకు కొనిపించకపోతే ఎలా అని చెప్పి నరేష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో తనకు ఒక మంచి భర్త లభిస్తున్నందుకు తులసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఇంతలో సిద్ధు స్టేషన్లో నరేష్ 420 అన్న విషయం తెలుసుకొని ఇక ఎలాగైనా తులసికి ఈ నిజం తెలియజేయాలని చెప్పి ఆవేశంగా తులసి దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక ఇంతలో దారి మధ్యలో ఐస్ క్రీమ్ బండి కనిపించడంతో ఖుషి, అమ్మ నాకు ఐస్ క్రీమ్ తినాలనుంది అని చెప్పి అంటూ ఉంటే, ఇప్పుడేం వద్దు ఖుషి అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. దాంతో నరేష్, ఖుషి అడుగుతుంది కదండి, మీరు వెళ్ళి తనకి ఐస్ క్రీమ్ ఇప్పిస్తూ ఉండండి, నేను ఒక ఫోన్ మాట్లాడి వస్తాను అని చెప్పి నరేష్ ఒక చోట నిలబడి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. తులసి ఖుషి ఇద్దరు కూడా ఐస్ క్రీమ్ బండి దగ్గరికి వెళ్తారు. అమ్మ నాకు చాక్లెట్ ఫ్లేవర్ కావాలి అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. సరే తీసుకో ఖుషి అని చెప్పి తులసి ఖుషికి ఐస్ క్రీమ్ కొనిస్తూ ఉండగా ఇంతలో సిద్ధు అటువైపుగా వచ్చి ఒంటరిగా ఫోన్ మాట్లాడుతున్న నరేష్ని కోపంగా చూస్తూ బండి దిగొచ్చి నరేష్ని చిత్త కొడుతూ ఉంటాడు. ఏరా నువ్వు ఎన్ఆర్ఐవా, నువ్వొక 420 గాడివని నాకు నిజం తెలిసిపోయింది, మర్యాదగా నిజం చెప్పు, ఎందుకు తులసి జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నావు, ఎన్ఆర్ఐనని అబద్ధం చెప్పి ఎందుకు తన జీవితంతో ఆడుకుంటున్నావని చెప్పి సిద్ధు నరేష్ని చిత్త కొడుతూ ఉంటాడు. ఏ మిస్టర్, ఎందుకు అతన్ని కొడుతున్నారు, అతను ఎవరనుకుంటున్నారు, అతను ఎన్ఆర్ఐ, నాకు కాబోయే భర్త అని చెప్పి తులసి అంటూ ఉంటే, వీడు ఎన్ఆర్ఐనా ఇంకేమన్నానా, వీడొక 420 గాడు, వీడి ఫోటో అన్ని పోలీస్ స్టేషన్స్లో నోటీస్ బోర్డులో అంటించి ఉంది అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి అతను చెప్పేది నిజమా అంటూ నరేష్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక దాంతో నరేష్, లేదు తులసి గారు, ఇతను ఎవడో కానీ కావాలని మీకు నాకు దూరం పెంచడానికి ఈ పెళ్లి క్యాన్సిల్ చేయడానికి ఇదంతా చేస్తున్నాడు అని చెప్పి నరేష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి, ఏంటండి ఇదంతా, మీరు కావాలని ఇదంతా చేస్తున్నారు కదా, ఎందుకు ఆయన గురించి లేనిపోనివన్నీ చెప్తున్నారు అని తులసి అంటూ ఉంటుంది. అయ్యో తులసి, నేను చెప్పేది నిజం, వాడు నీ జీవితం నాశనం చేయడానికే నిన్ను పెళ్లి చేసుకోవడానికి వచ్చాడు. వాడిని కనుక నువ్వు పెళ్లి చేసుకుంటే నీ జీవితం సర్వనాశనం అయిపోతుంది. కావాలంటే ఇదిగో ఈ ఫోటో చూడు, పోలీస్ స్టేషన్లో నోటీస్ బోర్డులో అంటించినప్పుడు నేను వాడి ఫోటో తీశాను చూడు, 420 అని చెప్పి వాడి ఫోటోని గోడకి ఎలా అంటించారో అని చెప్పి సిద్ధు పోలీస్ స్టేషన్లో తను తీసిన ఫోటోని తులసికి చూపిస్తాడు. ఇక దాంతో తులసి ఉగ్ర రూపంతో నరేష్ రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటుంది. చెప్పురా చెప్పు, ఎందుకు ఎందుకు నా జీవితాన్ని నాశనం చేయాలని చూసావో? ఎన్ఆర్ఐనని అబద్ధం చెప్పి నన్ను పెళ్లి చేసుకుని ఎందుకు నా జీవితాన్ని నాశనం చేయాలని చూసావు అని చెప్పి తులసి నరేష్ని చితక్ కొడుతూ ఉంటుంది. వీణ్ణి ఇలా కాదు, ఏరా ఆడపిల్లల జీవితంతోనే ఆడుకుంటావా అని చెప్పి సిద్ధు నరేష్ని చావగొడతాడు. ఇక దాంతో ప్లీజ్ సార్, మీకు దండం పెడతాను, మీ కాళ్ళు పట్టుకుంటాను, దయచేసి నన్ను చంపొద్దు, ఇదంతా నేను కావాలని చేయలేదు, డబ్బు కోసం చేశాను. సువర్ణిక భార్గవ్ వాళ్ళు నాకు తులసిని పెళ్లి చేసుకుంటే బోలెడంత డబ్బిస్తానని అన్నారు. ఎలాగో చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ బతుకుతున్నాను కదా, ఒకేసారి పెద్ద అమౌంట్ వస్తే హ్యాపీగా లైఫ్లో సెటిల్ అవ్వచ్చు అని అనుకున్నాను. అందుకే ఈ ఒక్క అబద్ధం చెప్పి తులసి గారిని పెళ్లి చేసుకుందామని అనుకున్నాను అని చెప్పి నన్ను క్షమించండి, నన్ను విడిచిపెడితే నేను వెళ్ళి నా బతికేదో బతుకుతాను అని చెప్పి నరేష్ తులసి కాళ్ళు పట్టుకుంటాడు. ఇక దాంతో తులసి అతన్ని క్షమించి వదిలేస్తుంది. ఇక నరేష్ తన జీవితంతో ఆడుకోవాలని చూసినందుకు తులసి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. బాధపడకు తులసి, నీలాంటి మంచి మనసుకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ దేవుడు అన్యాయం చేయడు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక తులసి ఖుషిని తీసుకుని ఏమీ మాట్లాడకుండా ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పాపం తులసి ఎంత బాధపడిందో ఏంటో అని చెప్పి సిద్ధు కూడా చాలా బాధపడుతూ ఇంటికి తిరిగి వచ్చేస్తాడు. మరో పక్క ఆఫీసర్ సంధ్య జానుని జైని పార్టీకి పిలవడంతో జాను జై దగ్గరికి వచ్చి, ఏమండి సంధ్య గారు ఈరోజు పార్టీకి రమ్మని చెప్పారు కదా, మనం వెళ్దామండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జై, జాను ఇవన్నీ మనకి అవసరమా అని చెప్పి అంటూ ఉంటాడు. అది కాదండి, ఇరుగు పొరుగు అన్న తర్వాత ఒకరితో ఒకరికి అవసరం ఉంటుంది కదా, ఎవరికి ఏ సాయం వచ్చినా సరే ఒకరికొకరం చేసుకోవచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అది కాదు జాను, ఇప్పుడు మనకి ఇక్కడ ఏం తక్కువైంది, నీకు ఏం కావాలన్నా సరే వేరే వాళ్ళతో అవసరం లేకుండా క్షణాల్లో నీ ముందు ఉంచుతాను అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఇక దాంతో జాను, లేదండి నాకు అవేవీ అవసరం లేదు, ఇంట్లోనే కూర్చొని కూర్చొని ఒక్కదానికి బోర్ కొడుతుంది. మీరు ఉదయం అనగా ఆఫీస్కి వెళ్తారు, సాయంత్రం ఎప్పుడు వస్తారు, అప్పటి వరకు ఈ నాలుగు గోడల మధ్య ఉండలేక నేను చాలా బోర్గా ఫీల్ అవుతున్నాను, ప్లీజ్ అండి ఆ పార్టీకి వెళ్దాం అని చెప్పి జాను అంటూ ఉంటుంది. సరే నువ్వు ఇంతలా అడుగుతున్నావు కాబట్టి ఆ పార్టీకి తీసుకొని వెళ్తాను అని చెప్పి త్వరగా రెడీ అవ్వు అని జై అనడంతో జాను జైకి ముద్దు పెట్టి 5 మినిట్స్లో రెడీ అయ్యి వస్తాను అంటూ ఇక ఎంతో సంతోషంగా లోపలికి వెళ్ళి రెడీ అయ్యి వస్తుంది. ఏమండి ఈ శారీ ఎలా ఉందని చెప్పి జాను అడుగుతూ ఉంటే చాలా బాగుంది జాను అని చెప్పి జై అంటాడు. సరే వెళ్దాం పదండి అని చెప్పి జాను అంటుంది. జై జాను ఇద్దరూ కలిసి పార్టీకి వస్తారు. ఇక అప్పుడు ఆఫీసర్ సంధ్య తన టీం మొత్తాన్ని కూడా రెడీగా ఉంచి ఇక సీక్రెట్గా ఫోన్లో మాట్లాడుతూ, చూడండి ఆ జై గడి ప్రతి అడుగు ప్రతి మూమెంట్ని క్యాప్చర్ చేయండి, అసలు ఈ పార్టీ అరేంజ్ చేసిందే వాడి కోసం, ఏది కూడా మిస్ అవ్వద్దు, అన్నీ కూడా చాలా జాగ్రత్తగా క్యాప్చర్ చేయండి అని చెప్పి ఆఫీసర్ అంటూ ఉంటుంది. అలాగే మేడం అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. జై జాను ఇద్దరు కూడా ఆ పార్టీకి చేతులు పట్టుకొని ఇక ఎంతో ఆనందంగా వస్తారు. జాను చూడగానే సంధ్య హాయ్ జాను గారు, హాయ్ జైనందన్ శ్రీలంక గారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో జై గారి పూర్తి పేరు నాకే తెలీదు, ఈవిడికి ఎలా తెలిసింది అని చెప్పి జాను షాక్ అవుతూ ఉంటుంది. శ్రీలంక అనే పేరు ఉందంటే మీరు అనాథ కాదు కదా అని చెప్పి సంధ్య జైని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో జై, మీరు ఏం చేస్తుంటారు, పోలీసా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. లేదు నేను పోలీస్ని కాదు, వర్కింగ్ ఉమెన్ని అంతే అని చెప్పి సంధ్య అంటూ ఉంటుంది. మరెందుకు సిబిసిఐడి లాగా నా గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నారు అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఏదో జస్ట్ క్యాజువల్గా తెలుసుకున్నాను అంతే అని చెప్పి సంధ్య అంటూ ఉంటుంది. సరే రండి, మీరు కొత్తగా పెళ్ళైన జంట కదా, మీతోనే కేక్ కటింగ్ చేయించాలని అనుకుంటున్నాను అని చెప్పి సంధ్య జానుని జైని పిలుస్తూ కేక్ కటింగ్ చేయమని అంటూ ఉంటుంది. ఇక అలా జై కేక్ కటింగ్ చేస్తూ ఉంటాడు. దాంతో సంధ్య ఆ నైఫ్ని చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా అబ్జర్వ్ చేస్తూ జై ఫింగర్ ప్రింట్స్ కోసం అని చెప్పి దాన్ని జాగ్రత్తగా దాచిపెడుతుంది. కేక్ కటింగ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మీరిద్దరూ డిన్నర్ చేసి రండి, డిన్నర్ తర్వాత మ్యూజిక్ ఉంటుంది, ఆ మ్యూజిక్లో అందరం కలిసి సరదాగా డ్యాన్స్ చేద్దామని చెప్పి సంధ్య అంటూ ఉంటుంది. ఇక దాంతో జై జాను ఇద్దరు భోజనం చేసి వచ్చిన తర్వాత అక్కడ సంధ్య డీజే ఏర్పాటు చేయడంతో జాను జై ఇద్దరు కలిసి ఎంతో సంతోషంగా డ్యాన్స్ చేస్తారు. ఇక సంధ్య, జై నందన్, ఇప్పటి నుండి అసలైన కథ మొదలవ్వబోతుంది. నీ ఫింగర్ ప్రింట్స్ అన్నీ కూడా నా చేతికి చిక్కాయి, ఇప్పుడు ఏం చేస్తానో చూడు అని చెప్పి సంధ్య అనుకుంటూ ఉంటుంది. జై జాను ఇద్దరు కూడా ఎంతో సంతోషంగా డ్యాన్స్ చేసిన తర్వాత సంధ్య thanks for coming అని చెప్పి వాళ్ళకి thanks చెప్తూ ఉంటుంది. సంధ్య గారు మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు మేమే మీకు thanks చెప్పాలి అని చెప్పి జాను ఒక్కసారి ఎంతో ప్రేమగా సంధ్యని హగ్ చేసుకొని జైతో కలిసి తిరిగి ఇంటికి వచ్చేస్తుంది. ఇక జై ఇంటికి వచ్చిన దగ్గర నుండి టెన్షన్ పడుతూ ఉంటాడు. అసలు ఎవరావిడ, ఎందుకు నా గురించి అంత క్లీన్గా అన్నీ అబ్జర్వ్ చేస్తుంది, ఒకవేళ నా గతం గురించి తనకేమైనా తెలుసా అని చెప్పి జై కంగారు పడుతూ ఉంటాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ నా గతం గురించి ఎవరికీ తెలియకూడదు అని జై అనుకుంటూ ఉండగా ఇక సంధ్య జై ఫింగర్ ప్రింట్స్ని సేకరించిన తర్వాత ఇక ఆ ఫింగర్ ప్రింట్స్ ద్వారా ఆ డోర్ లాక్ ఓపెన్ చేయొచ్చు అని చెప్పి ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే జై ఆఫీస్కి వెళ్ళిపోయి ఇక బయట తన ఫింగర్ ప్రింట్స్తో డోర్ని లాక్ చేసిన తర్వాత సంధ్య తిరిగి జై ఇంటికి వస్తుంది. జై ఫింగర్ ప్రింట్స్తో ఆ లాక్ని ఓపెన్ చేసి లోపలికి వచ్చి ఇల్లంతా కూడా తిరిగి చూస్తూ ఉంటుంది. ఇక ఆ ఇంట్లో అన్ని డోర్లు ఓపెన్ అవుతూ ఉంటాయి. ఒక్క డోర్ మాత్రం లాక్ చేసి ఉంటుంది. ఇక ఆ డోర్ లాక్ చేసి ఉండడంతో అసలు ఈ రూమ్లో ఏముంటుంది, ఒకవేళ జై తన మొదటి భార్యను ఈ రూమ్లోనే బంధించి ఉంటాడా అని చెప్పి ఆ ఆఫీసర్ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో జాను కిందికి వస్తుంది. హాయ్ సంధ్య గారు అని చెప్పి ఎప్పుడొచ్చారని అంటూ ఉంటే జస్ట్ ఇప్పుడే వచ్చాను అని చెప్పి సంధ్య అంటూ ఉంటుంది. అవును, మీ ఇల్లు మొత్తం కూడా చూశాను, చాలా బాగుంది. ఈ డోర్ ఏంటి ఓపెన్ అవ్వదా అని చెప్పి జానుని అడుగుతూ ఉంటే, లేదు సంధ్య గారు, నేను వచ్చిన దగ్గర నుండి ఎప్పుడు కూడా జై గారు ఆ డోర్ ఓపెన్ చేయలేదు, అందులో ఏమున్నాయని అడిగితే అది స్టోర్ రూమ్ అని జై గారు చెప్పారు. దాంతో నేను కూడా ఆ రూమ్ గురించి పెద్దగా పట్టించుకోలేదు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఖచ్చితంగా ఆ జై ఈ రూమ్లో ఏదో దాస్తున్నాడు, అదేంటో తెలుసుకోవాలి అని చెప్పి ఆఫీసర్ మనసులో అనుకుంటుంది. ఇక ఆఫీస్కి వెళ్ళిన తర్వాత జై తన సీసీటీవీ కెమెరాలో సంధ్య వచ్చింది, జానుతో మాట్లాడుతుంది, ఇదంతా కూడా చూస్తూ ఉంటాడు. నేను ఫింగర్ ప్రింట్తో లాక్ చేసి వచ్చాను కదా, మరి ఈవిడెలా లోపలికి రాగలిగింది అంటే ఖచ్చితంగా ఈవిడ పోలీస్ ఆఫీసరే. నిన్న పార్టీకి పిలిచి కేక్ కటింగ్ వంకతో నా ఫింగర్ ప్రింట్స్ అన్నీ కూడా సేకరించిందన్నమాట. ఇప్పుడు వాటి సాయంతోనే లోపలికి వచ్చి ఆ రూమ్లో ఏముందా అని చెప్పి ఇన్వెస్టిగేట్ చేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ రూమ్లో ఏముందో ఎవరికీ తెలియకూడదు అని చెప్పి జై కంగారు కంగారుగా ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.